మెగా ఫ్యామిలీలో పుష్ప టు చిచ్చు ఏం జరిగిందంటే? ఐకాన్ స్టార్ అల్లు అర్జున్, సుకుమార్ కాంబోలో తెరకెక్కిన most awaited movie Pushpa 2 trailer నిన్న సాయంత్రం విడుదలైన విషయం అందరికీ తెలిసిందే. ఈ ట్రైలర్ ఇప్పటికే యూట్యూబ్లో రికార్డులు సృష్టిస్తోంది. ఎక్కడ చూసినా ట్రైలర్ పైనే చర్చ నడుస్తోంది. ట్రైలర్లో Allu Arjun visuals, action scenes, dialogues ఫ్యాన్స్కు goose bumps తెప్పించాయి. ట్రైలర్తో దేశవ్యాప్తంగా పుష్ప 2కు భారీ క్రేజ్ ఏర్పడింది. దీంతో ఈ ట్రైలర్పై బాలీవుడ్ సెలబ్రిటీలు రాజమౌళి, రాంగోపాల్ వర్మ నుంచి బాలీవుడ్ స్టార్స్ వరకు అందరూ ప్రశంసలు కురిపించారు. కానీ మెగా ఫ్యామిలీ హీరోలు మాత్రం ట్రైలర్పై స్పందించలేదు. కనీసం సోషల్ మీడియాలో కూడా ఎలాంటి కామెంట్స్ చేయకుండా సైలెంట్ అయిపోయారు. దీంతో మళ్లీ మెగా వర్సెస్ అల్లు ఫైట్ తెరపైకొచ్చింది. కొన్ని రోజులుగా మెగా ఫ్యామిలీలో విభేదాలు తలెత్తిన విషయం అందరికీ తెలిసిందే. ఇటీవల ఏపీ ఎలక్షన్స్ టైంలో అల్లు అర్జున్ నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్పా రవి ఇంటికెళ్లి మద్దతు ఇచ్చినప్పటి నుంచి మెగా హీరోలు అల్లు అర్జున్తో దూరం దూరంగా ఉంటున్నారు. కానీ చిరంజీవి మాత్రం ఇటీవల ఓ ఈవెంట్లో మేమందరం ఒకటే అంటూ వ్యాఖ్యానించారు. అయితే ఇప్పుడు పుష్ప 2 ట్రైలర్పై స్పందించకపోవడంతో వీరి మధ్య ఇంకా విభేదాలు సమసిపోలేదని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇది వ్యూవర్స్.